మత్తే శుభవార్త ఏడవ అధ్యాయం మీరు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్ముని గూర్చి తీర్పు తీర్చబడదు మీరు తీర్చు తీర్పు చెప్పునని మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును మీరు కొలచు కొలత చెప్పునని మీకును కలవబడును నీ కంటిలోనున్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచటేలా నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పుటనేలా వేషధారి మొదట నీ కంటిలోనున్న దోలము తీసి తీసుకొనుము అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును పరిశుద్ధమైనది ఒక్కొక్క పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టుకుడి మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును అడుగుడి మీకియ్యబడును వెదుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతి వాడును పొందును వెదుకువానికి దొరుకును తట్టువానికి తీయబడును మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తాను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా చేపను అడిగిన ఎడల పామునిచ్చునా మీరు చెడ్డవారేయుడి మీ పిల్లలకు మంచి ఈవులని నెరిగి ఉండగా ప్రలోక ముందున్న మీ తండ్రి తన వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగునని మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆధారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది దాన్ని కనుగొనువారు కొందరే ప్రవక్తలను గూర్చి జాగ్రత్త వారు గొర్రెల చర్మములు వేసుకుని మీ వద్దకు వత్తురు కానీ లోపల వారి వారు క్రూరమైన తోడేళ్ళు వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు మొండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కొయ్యదురా అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు ప్రభ్వా ప్రభ్వా అని నన్ను పిలుచు పరలోక రాజ్యములో ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభ్వా మేము నీ నామమున ప్రవచింపలేదా నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు మేము నేను మిమ్మను ఎన్నడను ఎరుగను అక్రమము చేయువారులారా నా ఎద్ద నుండి పొండని వారితో చెప్పుదును కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పిన చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుణ్ణి పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టును కానీ దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు మరియు ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని నా బుద్ధిహీనుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టును అప్పుడది కోలబడెను దానిపాటు గొప్పదని చెప్పెను యేసు ఈ మాట ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి ఏలయనగా ఆయన వారి శాస్త్రి వలె కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను